స్వామి శరణమయ్యప్ప. చాలాసేపు తర్వాత ఇదిగోండి బోర్డు కనిపించింది కుములి అని. చెక్ పోస్ట్ దగ్గరికి వచ్చాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఇంకా తమిళనాడు బార్డర్ దాటి కేరళ బార్డర్లోకి ఎంటర్ అవుతున్నాను స్వామి. కరెక్ట్గా బార్డర్కి వచ్చాను అనమాట. స్వామి శరణమయ్యప్ప. చూస్తున్నారు కదా స్వామి, ఈ పోలీస్ చెక్ పోస్టు ఇక్కడికి వచ్చాను. ఇంకా అప్పు లేదు స్వామి, మీరు సైకిల్ తొక్కుకోవచ్చు అన్నారు. ఇక్కడ వరకు అప్పు, అసలు సైకిల్ తొక్కలేము. ఇక్కడ నుంచి ఇంకా జనాలు. స్వామి శరణమయ్యప్ప. ఇంకొంచెం ముందుకెళ్తే కేరళ బార్డరు. స్వామి శరణమయ్యప్ప. రోడ్ అండ్ తమిళనాడు ఎండింగ్ అని వచ్చింది స్వామి అక్కడ. స్వామి శరణ స్వామి శరణమయ్యప్ప. ఇరవై తొమ్మిదో రోజు, ఎనిమిది రోజుల తర్వాత, ఇరవై ఎనిమిది రోజుల తర్వాత ఇరవై తొమ్మిదో రోజు కేరళలోకి ఎంటర్ అవుతున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి కుమిలి కిలోమీటరు, శబరిమల నూట ఇరవై తొమ్మిది. స్వామి శరణమయ్యప్ప. ఎంజీఆర్ ఎంజీఆర్ చూసారండి, Tamil Nadu ended, Kerala starting. Language change అయిపోయింది స్వామి. చూసారా, ఇదంతా కేరళ బస్ స్టాప్. ఇది అవతల చెక్ పోస్ట్కి అవతల వైపు తమిళనాడు బస్ స్టాప్ ఉంది, చెక్ పోస్ట్కి అవతల వైపు కేరళ బస్ స్టాప్ ఉంది స్వామి. అంటే పర్మిట్ కట్టాలి సార్, కట్టాలి, పర్మిట్ ఎక్కువైపోద్ది అనమాట. చూసారు కుమిలి మొత్తం అంతా కేరళ కేఎస్ఆర్టీసీ. కుమిలి మొత్తం షాపులేమో స్వామి, మొత్తం కాటన్ క్యూట్ కేరళ శారీస్, మొత్తం అంతా షాపులే, మొత్తం షాపింగ్ అనమాట. మొత్తం అంతా షాపింగ్ అంటే ఇక్కడికే వస్తారేమో. మొత్తం కుమిలి మొత్తం షాపింగే కనిపిస్తుంది స్వామి. కేరళ లాటరీ టికెట్స్, మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. Kerala lottery tickets, A R lucky centre. చూసారు స్వామి, కేరళ లాటరీ టికెట్స్. స్వామి శరణమయ్యప్ప. మొత్తం అంతా కూడా రగ్గులు, ఫుడ్, బట్టలు, శారీ. ఇదిగోండి లాటరీ టికెట్ చూసారు కదా, అక్కడ ఒక అక్కడ అడుగు అడుగున లాటరీ టికెట్. ఇదంతా నా షాపింగే స్వామి. కుమిలి అంటే ఏదో షాపింగ్ సెంటర్ లాగా ఉంది. మొత్తం అంతా కూడా బట్టలు, ఫుడ్, లాటరీ టికెట్లు ధైర్యం చేసి ఒక దగ్గర తీశాను లాటరీ టికెట్. మిగతా దగ్గరలో మట్టుగా కొంచెం వాళ్ళు వీడియో తీస్తుంటే కొంచెం ఎర్రగా చూస్తున్నారు, మనకెందుకులేని వదిలేశాను. స్వామి శరణమయ్యప్ప. ఎక్కువ ఈ రోడ్డు అంతా కూడా స్పైసెస్ స్వామి, మసాలా దినుసులు మొత్తం. ఇగోండి ఈ షాపులన్నీ. నేను బార్డర్ దాటాను, మొత్తం అంతా కూడా గుమ్మగుమ్మలు ఆడిపోతుంది మార్కెట్. ఎలా అంటే మంచి వాసన, లవంగాలు ఉంటాయి కదా మనం బిర్యానీలో వేసుకునే సంబంధించినవన్నీ, మిరియాలు, గసగసాలు, ధనియాలు, మంచి వాసన స్వామి. మార్కెట్ మొత్తం పరిమళాలతో నిండిపోయింది కుమిలి అంతా. స్వామి శరణమయ్యప్ప. ఉదయం కొంచెం లైట్గా ఉంది, ఎండ లేకపోవడం వల్ల వీడియోలు డల్గా వచ్చాయి. మొత్తం అంతా మంచు, గుబురు మంచు అనమాట. ఇప్పుడు ఎండ ఎక్కడం వల్ల బ్రైట్గా ఉంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. మొట్టమొదటి అయ్యప్ప స్వామి దేవాలయం స్వామి కేరళలోకి రాగానే. స్వామి శరణమయ్యప్ప. కుమిలిలోకి ఎంటర్ అవ్వగానే, కేరళలోకి ఎంటర్ అవ్వగానే నేను మొట్టమొదటిసారిగా దర్శనం చేసుకున్న అయ్యప్ప స్వామి దేవాలయం స్వామి. స్వామి శరణమయ్యప్ప. అవును స్వామి, ఇది కుమిలి సెంటర్ అయ్యప్ప స్వామి దేవాలయం. వన్ కోరా
One crore five no fifty rupees one ticket.
one ticket
Fifty fifty rupees.
fifty rupees. Only Kerala people, Telugu పీపుల్స్కి ఉండదు కదా.
Evening evening நைட்டில் ஆன்லைனில் போகலாம். ரிசல்ட் ஆன்லைன்
సో ఆన్లైన్ టికెటా?
ஆன்லைனில் ரிசல்ட் போகலாம். Four o'clock clock three o'clock.
స్వామి శరణమయ్యప్ప. మొత్తం ఇదంతా కూడా కాఫీ తోటలు స్వామి, కాఫీ ఎస్టేట్ చూస్తున్నారు కదా. మనకి ఇంకా కుమిలి రాగానే శబరిమల మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు భాషల్లో రాశారు స్వామి శబరిమలకి వెళ్ళే తోవలు. కుమిలిలో ఇవన్నీ కూడా కాఫీ ఎస్టేట్లు అనమాట. ఇదిగోండి, చురుకులం కాఫీ ఎస్టేట్ కుమిలి. స్వామి శరణమయ్యప్ప. ఇక మనం టీ ఎస్టేట్లు చూడాలంటే ఇంకొంచెం ముందుకెళ్ళాలి స్వామి. ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ ముందుకెళ్తే టీ ఎస్టేట్ కనిపిస్తుందంట. స్వామి శరణమయ్యప్ప. మొత్తంగా కనిపిస్తున్నాయి కదా, అదంతా కూడా కాఫీ కాఫీ తోటలే స్వామి. కేరళ వాళ్ళు చూసారు ఆర్టీసీలోని బొక్కు బస్సులు ఇవి, పాతకాలం బస్సులు ఇంకా రన్ చేస్తున్నారు స్వామి. మిరియాల చెట్టు చూశారు కదా, ఇది ఒకటి స్పష్టంగా చూపించగలుగుతున్నాను. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి మిరియాల తోటలు. అవన్నీ ఆ చిన్న చిన్న మొక్కలు, కింద ఉన్న మొక్కలన్నీ కూడా కాఫీ మొక్కలు స్వామి. ఇదంతా కూడా కాఫీ ఎస్టేటే. స్వామి శరణమయ్యప్ప. ఇది కుమిలి హైవే స్వామి. కుమిలికిను శబరిమలకి హైవే చూసారు ఎంత కొద్ది ఉందో. ఇదిగోండి స్వామి, కాఫీ తోటలు చూస్తున్నారు కదా.
ఆ కిందనుంత కిందనున్నదంతా కాఫీ ఎస్టేటే. మొత్తం రోడ్డు రోడ్డు అంతా కాఫీ ఎస్టేటు, ఇల్లులు, ఊర్లు స్వామి. మిరియాలు, కాఫీ చూస్తున్నారు కదా. ఇంకా మన పాడేరులోనే కొంచెం పెద్దగా ఉంటాయి మిరియాలు తోటలు అవి, బిగ్గరగా బాగా గుబురుగా ఉంటాయి. ఇక్కడ అక్కడక్కడ ఉన్నాయి స్వామి. ఇక్కడ ఎక్కువ చర్చిలే చూశాను స్వామి. చూసారా ఎదురుగా అది చర్చే. ఇదిగోండి కాఫీ చెట్లు. ఎక్కువ చర్చిలో చూశాను. కుమ్లీలో అయ్యప్ప స్వామి టెంపుల్ చిన్నది, చాలా చిన్న అయ్యప్ప స్వామి టెంపుల్ చూశాను స్వామి. అంటే మీకు తెలియాలని చెప్తున్నాను, వేరే ఉద్దేశం ఏమీ లేదు. ఏదో ఎంకరేజ్ చేయడము, ఏదో డిస్కరేజ్ చేయడం లాంటిది ఏం కాదు స్వామి. ఉన్న విషయాన్ని చెప్దామని మీకు చెప్తున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. చూసారు స్వామి యాలకుల తోట? ఫస్ట్ టైం స్వామి యాలకుల తోట చూడడం నేను. ఇదిగోండి ఆ కనిపిస్తున్నాయి చూసారా మొక్కలు. ఇదిగోండి ఇదిగోండి ఎదురుగా ఉంది చూసారా. ఇదిగోండి ఈ ఆకులు ఉన్నాయి చూసారా, ఇదే యాలకుల మొక్క అంట స్వామి. ఇదిగోండి అక్కడ రైతులు పని చేస్తున్నారు. యాలకులు, యాలకుల తోట స్వామి. స్వామి శరణమయ్యప్ప. యువతల పక్క యాలకులు, ఇదిగోండి అవతల పక్క కాఫీ. చూసారా మీ మిరియాలు. ఇదిగోండి ఇది మిరియాల పాదు. ఒక రోడ్ సైడ్ ఉంది కాబట్టి చూపించగలుగుతున్నాను, అదే పెద్ద చెట్టుకైతే చూపించలేను స్వామి. చూస్తున్నారు కదా, అవన్నీ కూడా యాలకులు. ఇదిగోండి ఆ చెట్టు కొడుతున్నారు కదా, కొడుతున్న చెట్లు యాలక్కాయలు. ఈ ఇల్లు బాగుంది స్వామి మొత్తం అంతటికిను. ఎందుకంటే బాగా పాతకాలం పెంకుటిల్లు, సింగిల్గా ఉంది తోట మధ్యలోనే. ఇదిగోండి స్వామి, ఏది ఇల్లు ఏది రిసార్టో తెలియట్లేదండి. ఇది చూసారు ఎంత బాగుందో. స్వామి శరణమయ్యప్ప. పాతకాలం ఇల్లు. స్వామి శరణమయ్యప్ప. అంతా పనస చెట్లే స్వామి, పనస చెట్లు, ఏలక చెట్లు, మిరియాల తోటలు. బాగుంది స్వామి, బాగుంది స్వామి ఆ ఇల్లు చాలా బాగుంది. సినిమాల్లో చూసినట్టుగా ఉంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. Spring valley garden. చూడండి స్వామి, రోడ్ సైడ్న ఒక స్వామి కనిపించారు. స్వామి ఒకసారి వెళ్ళి ఫార్మింగ్ చూస్తాను అంటే, పర్వాలేదు వెళ్ళి చూడండి అని అన్నారు. ఇదిగోండి స్వామి, మొత్తం అంతా కూడా యాలక తోటలు అన్నీ వస్తున్నాయి. ఇదిగోండి స్వామి యాలక్కాయల చెట్టు.
ఇదిగోండి యాలక్కాయలు చూపిస్తాను చూడండి. చూసారా యాలక్కాయలు? ఇదిగోండి, బాగుంది కదా, మంచి గుమగుమలు ఆడుతుంది వాసన. ఇదిగోండి ఎంత యాలక్కాయలు, ఇదిగోండి గుత్తులు ఏరిసారు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి యాలక్కాయలు చూస్తున్నారు కదా, యాలక్కాయలు. స్వామి శరణమయ్యప్ప. మిరియాలు చూపించాను, యాలక్కాయలు చూపించాను. మేడం జైపత్రి
Yeah.
Biryani masala
Yeah, yes. Hair oil.
మొత్తం అంతా యాలకుల తోటే స్వామి ఇదంతానా. స్వామి శరణమయ్యప్ప. ఎలక్కాయ పువ్వు స్వామి, ఇవి ఎలక్కాయలు చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను వచ్చింది ఆయుర్వేదిక్ మెడిసిన్ షాప్ అండి. ఇక్కడ అన్నీ కూడా మసాలాలు అన్నీ అమ్ముతున్నారు, ఇక్కడ పండినవే. నా కాలు బాగోపోవడం వల్ల ఇంక లోపలికి వెళ్ళి ఏం చేస్తారంటే ఇక్కడ వరకు చూశారు కదా అని అన్నారు. స్వామి శరణమయ్యప్ప. చూశారు కదా ఎంత బాగుందో తోట, ఇల్లు. వాళ్ళకి పర్మిషన్ అడిగాను, వెళ్ళి చూడమ్మా అన్నారు. ఇదిగోండి మొత్తం అంతా కూడా మసాలా దినుసులు, మొత్తం ఇంట్లోనే తోట, తోటలోనే ఇల్లు. చాలా బాగుంది కేరళ వాళ్ళ ఇల్లు చూస్తారు కదండి. స్వామి శరణమయ్యప్ప. చాలా బాగుంది ప్లేస్. ఇదిగోండి పనస చెట్టు, మొత్తం అంతా పనస తోట ఇక్కడ. అంతా ఇదంతా కుమిలి నుంచి వచ్చిన ఇదంతా అప్పే ఎక్కాను స్వామి. ఇక్కడికి వచ్చాక ఇక్కడ డౌన్ ఉంటుందని అన్నారు. చూసారు కదా పాతకాలం ఇల్లులు, పాతకాలం షాపులు, అంతా కూడా పెంకిటిల్లులు అనమాట. స్వామి శరణమయ్యప్ప. ఇంకా నుంచి ఇదంతా డౌన్ అని అంటున్నారు, మరి ఎంతవరకు చూడాలి స్వామి. టైం వచ్చి పన్నెండు అయ్యింది, ఇంకెంత డౌన్ ఎంత అప్పు ఎక్కాలో ఏటో. కేరళ భోజనం తింటున్నాను స్వామి. First Kerala rice, Kerala style food. స్వామి శరణమయ్యప్ప. ఈ హోటల్లోనే స్వామి నేను కేరళ ఫుడ్ తిన్నాను. స్వామి శరణమయ్యప్ప. వన్ ట్వంటీ రూపీస్ తీసుకున్నారు స్వామి, వెజిటేరియన్ మీల్స్.
స్వామి శరణమయ్యప్ప. నేను ఇప్పటిదాకా ఎదురు చూస్తున్న ఫార్మింగ్ వచ్చింది స్వామి, టీ తోటలో. స్వామి శరణమయ్యప్ప. ఇందాకలా చూపించాను కదా స్పైసెస్ చూపించిన తర్వాత అప్పు, ఇంక అక్కడ నుంచి మొత్తం డౌనే స్వామి. అలా బ్రేక్ మీద దిగుతున్నాను, ఎక్కడా తొక్కలేదు. కాఫీ తోటలు కాఫీ తోటలు నేను ఎప్పుడు చూసినవే, కానీ ఇప్పుడు టీ తోటలు చూస్తున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. చూస్తున్నారు కదా, దిగండి స్వామి, వచ్చింది మనం కోరుకుంటున్న ప్రపంచం. What a beautiful house. ఇదిగోండి స్వామి, చూశారు కదా, the beautiful world coming. Tea estate, మొత్తం టీ ఎస్టేట్, మొత్తం టీ ఎస్టేట్ స్వామి. చూశారు కదా టీ తోటలు. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. చూసారా స్వామి ప్రపంచం ఎంత అందంగా ఉందో. అంటే కాఫీ తోటలో నాకు అలవాటే స్వామి, ఎప్పుడు అరకు పాడేరు తిరుగుతుంటాను కదా, కానీ టీ తోటలు చూసిన తర్వాత నా ఆనందం వేరే స్వామి. వెళ్తాను, దగ్గరికి వెళ్తాను. స్వామియే శరణమయ్యప్ప. అబ్బాబ్బాబ్బా, ఎంత అందంగా ఉంది స్వామి ప్రపంచం. అంతా కాఫీ, ఇదంతా టీ.
இது டீ காப்பி காய் காயா இருக்கும்ல கொஞ்சம்
కాఫీకి కాయలు వస్తాయి, టీకి డైరెక్ట్ లీఫ్ ఆకులా.
காய். இது தேரப்பறையில கொடுக்கணும், போட்டு உணக்கும், உணங்க வச்சு.
అమ్మా అది తమిళ్ రాదు.
ஆ.
మొత్తం అంతా కాఫీ తోటలే స్వామి. ఇదే కాఫీ అంటే టీ, టీ తోటలే స్వామి. చూసారు స్వామి టీ తోటలు. కాఫీ తోటలకి గింజలు వస్తాయి, టీ తోటలకి డైరెక్ట్ ఈ ఆకులే. వీటికి పువ్వులు ఉన్నాయి స్వామి, టీ తోటలు పువ్వులు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. టీ పువ్వు, టీ తోటలోని పువ్వులు చూసారు స్వామి, ఒక్కొక్క పువ్వు వస్తుంది టీ మొక్కకి. ఇలాగా పై పైన ఆకులు లేతవి కట్ చేస్తారంట స్వామి. లేత ఆకులు కట్ చేసి అవి టీకి పంపిస్తారంట. ఇంకా ఆకు ముదిరిపోతే ఇది అవదంట స్వామి. స్వామియే శరణమయ్యప్ప. అవును స్వామి, టీ తోటల దగ్గర ఇంకో వినాయకుడి గుడి చూశాను. స్వామి శరణమయ్యప్ప. కేరళలో గుడులు స్వామి, మొత్తం అంతా కూడా టీ తోటలే.
మొత్తం అంతా కూడా టీ తోటలు. ఇక్కడ నుయ్యి ఉంది స్వామి. నీళ్ళు చూసారా కొండ మీద చాలా దగ్గరలోనే ఉన్నాయి. దగ్గర అంతా ఒక పది అడుగులు అంతే, పది అడుగుల డిస్టెన్స్లో నీళ్ళు స్వామి. సిల్వర్ చెట్లు, సిల్వర్ చెట్లకు వచ్చి మిరియాలు పాదు పాకింది. కిందనొచ్చి కాఫీ, ఇదే చి కాఫీ అంటున్నా టీయా. కాఫీ తోటలు వేరేగా ఉంటాయి స్వామి. ఇక్కడ మట్టు చాలా బాగుంది స్వామి. చూసారా మొత్తం అంతా లైనింగ్ అది ఎంత బాగుందో బా. ఇక్కడ వచ్చి లైనింగ్ బాగుంది స్వామి. మొత్తం అవన్నీ కూడా సిల్వర్ చెట్లు, సిల్వర్ చెట్లు మిరియాలు. చూస్తున్నారా టీ ఆకు కట్ చేస్తున్నారు. ఆ స్లైడ్ కలర్లో, అంటే చూసారా బ్రైట్ కలర్లో ఉన్న గ్రీన్ ఆకుల్నే కట్ చేస్తున్నారు స్వామి మొత్తం అందరూను. ఇదిగోండి స్వామి, బా ఇది బ్రైట్గా ఉంది. ఇటు చూడండి స్వామి, ఇది కొంచెం డల్గా ఉంది. అంటే ఆల్రెడీ కటింగ్ అయిపోయింది అనమాట, కటింగ్ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ లోడింగ్ అవుతుంది స్వామి. బ్రైట్గా ఉంది. బ్రైట్గా ఉన్న ఆకు టీ తాగడానికి తీసుకెళ్తారు. డల్గా ఉందంటే కటింగ్ అయిపోయినట్టు. స్వామి శరణమయ్యప్ప. నాకు తెలియక చెప్పాను, ఈ బ్రైట్గా ఉన్నదంతా కూడా నార్మల్ క్వాలిటీ అంట. బ్రైట్గా ఉన్నది కొంచెం యువతల పక్క కొంచెం బాగా డార్క్గా ఉంది కదండి, అది ఏ వన్ గ్రేడ్ టీ అంట స్వామి.
இதுல இதெல்லாம் மண்ணாயிட்டடா, எல்லாம் மண்ணாயிட்டு சாக்கெல்லாம். இதுல மண் இருக்கும், சகதியா இருக்கும்.
చూస్తున్నారు స్వామి, బ్రైట్గా ఉన్నది నార్మల్గా గ్రేడ్, బాగా అంటే బ్రైట్గా ఉన్నది. డార్క్గా ఉన్నది ఏ వన్ గ్రేడ్ అంట స్వామి. స్వామి శరణమయ్యప్ప. Connemara tea manufactured and packed by Periyar Connemara estate Vandiperiyar. చూసారు స్వామి, కుమిలి అంతా కూడా కాఫీ తోటలో, వండిపెరియార్ వచ్చిన తర్వాత టీ తోటలు. చూసారు స్వామి, ఈ టీ తోటల మధ్యన చిన్న వాటర్ ఫాల్ కూడా ఉంది స్వామి. ఇగోండి వస్తుంది. స్వామి శరణమయ్యప్ప. వండిపెరియార్ మొత్తం ఇదంతా ఎంత చూపించినా నా వల్ల కాదు స్వామి, చూపిస్తూనే ఉండాలి. ఒక మంచి డ్రోన్ అనుకోండి, దబ్బని ఎగరేసి మొత్తం ఒకసారి చూపించేయచ్చు. స్వామియే శరణమయ్యప్ప. ఏమని చెప్పాలి స్వామి, ఏమని చెప్పాలి? ఎటు చూసినా టీయా కాఫీ, ఏటి చెప్పాలి స్వామి? ఎటు చూసినా సరే కాఫీ కాఫీ టీ టీ. ఏది చెప్పాలి? కాఫీ తోటలు ఉన్నాయి, టీ తోటలు ఉన్నాయి, రెండు మిక్సింగ్ అయిపోయి ఉన్నాయి. జనాలు ఈ టూరిస్టులు వచ్చిన వాళ్ళు ఆ టీ తోటల్లోకి వెళ్ళి తొక్కేస్తారని చెప్పి మొత్తం ఫెన్సింగ్ వేస్తారు స్వామి.
ఎంత చూసినా ఎటు చూసినా టీయే. చిన్న అక్కడక్కడ కాఫీ తోటలు ఉన్నాయి, అక్కడక్కడ కాఫీ తోటలు ఉన్నాయి. టీ తోటలు మట్టుగా మంచి యూనిఫామ్గా ఉన్నాయి స్వామి. ఒక గొట్టం కనబడుతుంది చూసారా, అది టీ ఫ్యాక్టరీ అంటండి. ఒకసారి వెళ్ళి అడుగుతాను లోపల, ఒకసారి చూడడానికి వెళ్తానండి అని. ఇదిగోండి అదంతా టీ ఫ్యాక్టరీ అంట, కొండమార టీ ఫ్యాక్టరీ. స్వామి శరణమయ్యప్ప, పెరియార్ కొండమార ఎస్టేట్. టీ ఫ్యాక్టరీకి వచ్చాను స్వామి, టీ తాగుతాను. చూడండి స్వామి, డైరెక్ట్ ఫ్యాక్టరీ టీ. స్వామియే శరణమయ్యప్ప. చూసారు స్వామి టీ తోటలు. ఇది కొంచెం స్పెషల్ స్వామి ఈ జంక్షను, చూసారా? ఇది వండిపెరియార్ టీ ఫ్యాక్టరీ జంక్షన్ స్వామి. ఆ కార్లు అవి వస్తున్నాయి కదా, అటు స్ట్రైట్గా వెళ్తే శబరిమల, ఎరుమేలి ఎరుమేలి వెళ్తాం స్వామి. ఇలా కూడా వెళ్ళొచ్చు. ఇది ఈ రోడ్డు వచ్చి డైరెక్ట్ పులిమేడు రోడ్డు స్వామి. డైరెక్ట్ పులిమేడు, ఇటు వచ్చి ఎరుమేలి. స్వామి శరణమయ్యప్ప. అదిగోండి వెహికల్స్ వెళ్తున్నాయి చూసారు కదా. గవి గవి అని రాసింది కదా, గవి పాతవన్మంట అవన్నీ కూడా పులిమేడికి వెళ్ళే తోవ, ఇదేమో ఎరుమేలికి వెళ్ళే తోవ. స్వామియే శరణమయ్యప్ప. ఇంకొంచెం ముందు నుంచి కూడా పులిమేడికి వెళ్ళడానికి తోవ చూపిస్తుంది స్వామి, పులిమేడు మీదుగా శబరిమల వెళ్ళడానికి. ఇది ఫస్ట్ జంక్షన్ అనమాట. స్వామియే శరణమయ్యప్ప. డైరెక్ట్ మనం పెరియార్ టీ ఫ్యాక్టరీ దగ్గర ఈ జంక్షన్ వస్తుంది స్వామి. స్వామి ఇది పులిమేడికి వెళ్ళే జంక్షన్ అని చెప్పాను కదా. ఇక్కడ సత్రం పెట్టారు స్వామి అయ్యప్పల కోసం. ఇగోండి ఎదురుగా ఉంది కదా, అదంతా కూడా సత్రం. ఇదో వండిపెరియార్ జంక్షన్లోనే ఇలాగా అడుగడుగునా కూడా అయ్యప్ప స్వాములకే రెస్ట్ ప్లేసులు ఉన్నాయంట స్వామి. పోలీస్ స్వాములు చెప్పారు. స్వామి శరణమయ్యప్ప. కాసేపు రెస్ట్ తీసుకోమన్నారు, ఇంకొంచెం ముందుకెళ్తాను స్వామి అన్నాను. స్వామి శరణమయ్యప్ప. ఇంకో టీ ఫ్యాక్టరీ చూస్తున్నారా? అగో స్వామి, అదొక టీ ఫ్యాక్టరీ. ఇదిగోండి స్వామి, అడుగడుగున టీయే స్వామి. ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ భాష నాకు అర్థం కాలేదు, నా భాష వాళ్ళకి అర్థం కాలేదు. ఇంకెందుకని ముందుకు వస్తాను స్వామి.